అందరికీ నమస్కారం. నిగమాది శాస్త్రముల్ నేర్చిన ద్విజుడైన యజ్ఞకర్తకు సోమయాజి అయిన ధరణి లోపల ప్రభాత స్నానపరుడైన నిత్య సత్కర్మాది నిరతుడైన నుపవాస నియమంబునొందు సజ్జనుడైన గావి వస్త్రము గట్టు ఘనుడనైన దండి షోడశ మహాదానపరుడైన సకల యాత్రలు సల్పు సరసుడైన తేటగీతి గర్వమున గష్టబడి నిన్ను కానకున్న మోక్ష సామ్రాజ్యమొందడు మోహనాంగా భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. అంటే ఓ నరసింహస్వామి, ఒక మనిషి వాడెంత గొప్పవాడైనా సరే, అంటే వేదాలను శాస్త్రాలను నేర్చుకున్న బ్రాహ్మణుడైనా సరే, లేదంటే యజ్ఞాలు చేసిన సోమయాజైనా సరే, లేదంటే ఉదయాన్నే తప్పకుండా ప్రతిరోజు స్నానం చేసే అంతటి పవిత్రుడైనా సరే, ఎప్పుడూ మంచి పనులే చేసే మంచివాడైనా సరే, ఏ కల్మషము లేనివాడైనా సరే, ఎప్పుడూ ఉపవాస నియమాలని చక్కగా పాటిస్తూ ఉండేవాడైనా సరే, ఒక సన్యాసి అయినా సరే, 16 విధాలైన దానాలను చేసి పుణ్యాన్ని సంపాదించుకునేవాడైనా సరే, తీర్థయాత్రలు చేసిన వాడైనా సరే, ఎవరైనా సరే గర్వంతో నీ మహిమను తెలుసుకోకుండా గర్వంతో విర్రవీగేవాడికి ఎప్పటికీ కూడా మోక్షం అనేది లభించదు. వాళ్ళు ఎన్ని పుణ్యకార్యాలు చేసినా మోక్షం దొరకదు. ఇది ఈ పద్యం యొక్క భావం.